రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
నిజంగా చెప్తున్నా, అద్భుతమైన క్వాలిటీతో నిర్మించాం. దీంతో మురికి నీటిని శుభ్రం చేస్తామని పేర్కొన్నారు ఎమ్మెల్యే శివకుమార్. పూలే కాలనీలో వేస్ట్ మేనేజ్మెంట్ కింద 10 MDL STP plant నిర్మాణం జరుగుతుంది. అది ఎంతవరకు వచ్చింది అని పరిశీలించేందుకు ఎమ్మెల్యే వచ్చారు. పూర్తిగా పరిశీలించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ 30 కోట్లతో నిర్మిస్తున్న డ్రైనేజ్ చాలా అద్భుతంగా క్వాలిటీతో నిర్మాణం జరిగిందని, త్వరలోనే పూర్తి కానుందని, దీని ద్వారా పట్టణంలో ఉన్న మురికి నీరు శుభ్రపరిచి ఆ నీటిని పంట పొలాలకు వాడుకునేలా ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే శివకుమార్ చెప్పారు. పట్టణాన్ని స్వచ్ఛ తెనాలి, గ్రీన్ తెనాలిగా మార్చేందుకు ఈ ప్లాంట్ ఉపయోగపడుతుందని చెప్పారు. కొత్త టెక్నాలజీతో ఏర్పాటు చేసిన ఈ ప్లాంట్ 10-15 రోజుల్లో పనిచేసేందుకు సిద్ధంగా ఉందని, అయితే ప్రజలు మురుగు కాలువలో ఎలాంటి చెత్తా చెదారాలు వేసి అడ్డంకులు సృష్టించొద్దని పేర్కొన్నారు ఎమ్మెల్యే శివకుమార్.
తెనాలిలో ఉన్న మురుగును కానీ, తెనాలిలో ఉన్న డ్రైన్ వాటర్ అంటే వేస్ట్ మేనేజ్మెంట్, దీనికోసం ఒక అద్భుతమైన డిజైన్తో 10 LMLD ఎస్టీపీని ఇక్కడ స్టార్ట్ చేసి ఈ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్లో ఇప్పుడు ఉంది. నేను శాసనసభ్యుడైన దగ్గర నుంచి దీన్ని స్పీడ్గా వర్క్ చేసే విధంగా, ఆ స్పీడ్గా వర్క్ చేయటానికి కాంట్రాక్టర్కి ఏ విధంగా మున్సిపాలిటీ కానీ ప్రభుత్వం కానీ సహకరించాలో ఆ ప్రతి విషయంలో నేను మున్సిపాలిటీ అంటే నేను అంటే I mean ప్రభుత్వం, అలాగే మున్సిపాలిటీ, ఎందుకంటే ఇదంతా ఆ మున్సిపాలిటీ పరిధిలో అది కాబట్టి ఎంతో కోఆర్డినేట్ చేసుకొని నా యొక్క లక్ష్యం ఉద్దేశం ఈ 10 LMLD దీన్ని స్పీడ్గా మనం తీసుకురాగలిగితే ప్రజలకి ఒక మంచి ఎన్విరాన్మెంట్ని ఏదైతే తెనాలి సుందర తెనాలిగా, క్లీన్ తెనాలిగా, స్వేచ్ఛ తెనాలిగా మనం తీసుకురావాలనుకున్నామో దాంట్లో భాగంగా ఇవన్నీ డెవలప్ చేయటం అన్నమాట. సో ఈ వర్క్ కంప్లీట్ అయితే కానీ మనం అనుకున్న ఆ గ్రీన్ తెనాలి, క్లీన్ తెనాలి, స్వేచ్ఛ తెనాలి మనం అందుకోలేము. సో ఈ స్వేచ్ఛ తెనాలి, గ్రీన్ తెనాలి అంటే ఇది ఒక రోజులో అయ్యే పని కాదు. ఆ ఎఫెక్ట్స్ రకరకాల కోణాల్లో చేసే ఎఫెక్ట్స్. ఓన్లీ రోడ్డు వేస్తే స్వేచ్ఛ తెనాలి రాదు, ఓన్లీ మొక్కలు పెంచితే స్వేచ్ఛ తెనాలి రాదు. సో ఆ ఎన్విరాన్మెంట్ దాంతోపాటు తీసుకురావటానికి ప్రధానంగా ఈ వేస్ట్ వాటర్ డ్రైనేజ్ మేనేజ్మెంట్ అనేది ఇది చాలా అవసరం కాబట్టి ఆ రోజు తెనాలికి దీన్ని అలొకేట్ చేసి సుమారు 30 కోట్ల రూపాయలు మేబీ బడ్జెట్తో దీన్ని అలొకేట్ చేసింది. ఆ ఇంట్రెస్ట్ లాగా ఆ కంపెనీ తరఫున దీన్ని తను కూడా ఎంతో ఇంట్రెస్ట్గా దీన్ని కంప్లీట్ చేసి తన అచీవ్ ప్రూఫ్ చేసుకోవాలనే కాన్ఫిడెంట్గా ఎన్నోసార్లు ఏ అవరోధం వచ్చినా నా దగ్గరికి రావటం, సార్ ఎలా ఉంది కొంచెం సపోర్ట్ చేపిండి అంటే సపోర్ట్ చేసేది. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో చూసినప్పుడు నిజంగా చాలా సంతోషం వేస్తుంది. కన్స్ట్రక్షన్ కానీ, క్వాలిటీ ఎక్విప్మెంట్ కానీ, అలాగే ఈ డిజైన్ కూడా ఎంతో బాగా తీసుకొచ్చారు, ఎంతో క్వాలిటీగా తీసుకొచ్చారు. సో ఫైనల్ మేబీ 10 or 15 డేస్లో ట్రయల్ రన్ కూడా నడపడానికి యాక్టివిటీ చేశారు. సో ఏదన్నా ఉంటే నేను, కమిషనర్ గారు, అలాగే ఎంఈ గారు, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ గారు అందరం ఫైనల్గా ఏమన్నా ఉంటే మా వ్యూ కూడా చూసేదన్నా చూస్తే వాటిని కూడా ఈ ఫైనల్ టచ్అప్లో ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు సందర్శించి నిజంగా చెబుతున్నాను, చాలా అద్భుతంగా నిర్మాణం క్వాలిటీతో అట్లాగే లేటెస్ట్ టెక్నాలజీని కూడా ఉపయోగించి చేసినందుకు అభినందిస్తూ డెఫినెట్గా ఈ దీనికి సంబంధించి మాకు కొన్ని అతను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంత ప్రజలకు కూడా ఏం చెబుతున్నామంటే ఈ రోడ్డు సంబంధించి ఒక పెద్ద డ్రైన్ని నిర్మించాం. ఆ డ్రైన్కి సంబంధించి కూడా ఆ డ్రైన్ సేఫ్టీ కోసం, ఎందుకంటే ఈ వాటర్ మొత్తం దీంట్లోకి వచ్చి ఈ ఈ ప్రాజెక్ట్కి అసలు ఆయుధం బలం అదే, ఆ వాటర్ మొత్తం ఫ్లో అయ్యి దీంట్లోకి రావాలి. సో దాన్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఉండటం కోసం అని చెప్పి రేపు సర్వేని కూడా జరిపి ఎక్కడా కూడా ఆ కాలువ దీన్ని ప్రజలు కూడా ఆక్రమించకుండా చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ గారు కూడా రాబోయే 2 రోజుల్లో దాన్ని కూడా సర్వే పెట్టి దానికి కూడా ఆ కాలువ డ్యామేజ్ కాకుండా, ఎందుకంటే అసలు ఆ వాటర్ దీంట్లోకి రావాలి, అసలు ఇది ప్రధాన ఎజెండా. అలాగే రోడ్డుని అప్రోచ్ రోడ్డుని కూడా ఎస్టిమేట్ వేసి ఏం చేయాలనేది కూడా ప్లాన్ చేస్తాం. సో డెఫినెట్గా దీన్ని పూర్తి యూటిలైజేషన్ తొందరలో తీసుకొచ్చి మనం ఏదైతే ఈ తెనాలి ప్రాంతాన్ని, ఈ తెనాలి మున్సిపాలిటీని స్వేచ్ఛ తెనాలి, ఆరోగ్యకరమైన తెనాలి, అలాగే వీటన్నిటి చేయాలనుకున్నప్పుడు ఈ రకమైన ప్లాన్స్ కంప్లీట్ అవ్వాలా. సో ఇది ఒక పక్కన అయితే రెండో పక్కన ఆ సైడ్ని దాన్ని కూడా సెకండ్ ఫేజ్లో స్టార్ట్ చేయాలని చూస్తున్నాం.